అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్లో చాలా అంశాలు ప్రస్తావించారు. కానీ అందులో ఒక అంశం ఏంటంటే, నన్ను అంతమొందించడానికే కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది అని. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరో రాసిన స్క్రిప్ట్లు మీరు పబ్లిక్ మీటింగ్లో ఆ పేపర్ చూసి చదువుతూ ఉంటారు. అలాగే ఇది కూడా, అంటే కనీసం మీకు ప్రాణహాని ఉంది అని చెప్పని హైకోర్టులో వేసే పిటిషన్ అన్న మీ స్వహస్తాలతో మీరు రాసి ఆ పిటిషన్ వేస్తే, లేదా మీరు చెబితే బాగుంటుంది. మిమ్మల్ని నేను ఒకటే అడుగుతున్నా, మీరు పబ్లిక్గా ఒక మైక్ ముందుకొచ్చి నన్ను అంతమొందించడానికే కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అని ఎక్కడ ఒక పొల్లు పోకుండా కరెక్ట్గా చెప్పండి. అసలు మీరు అది కూడా చెప్పడం రాదు. ఇకపోతే మిమ్మల్ని అంతమొందించాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా లేనే లేదు. ఎందుకంటే ఊర్లోకి వచ్చినటువంటి బురద అవినీతి పందిని ఎవరైనా తరుముతారు కానీ అంతమొందించరు. అలాగే మిమ్మల్ని కూడా ప్రజలు 2024 ఎలక్షన్లో తరిమేశారు. కూటమి ప్రభుత్వం మిమ్మల్ని తరిమింది, అంతే తప్పించి అంతమొందించే ఉద్దేశం కూటమి ప్రభుత్వానికి లేదు. చెప్పాను కదా, బురద పందిని, అవినీతిలో ఉన్నటువంటి బురద పందిని తరుముతారు, తోలతారు తప్పించి అంతమొందించరు. ఇక ఆ పందిని అంతమొందించే అవకాశం కానీ లేదా ఆ అవసరం కానీ ఎవరికైనా ఉన్నాయి అంటే ఆ పంది తాలూకు వాళ్ళకి మాత్రమే ఉంటాయి. ఆ పంది తాలూకు వాళ్ళంటే మీరు అర్థం చేసుకోవచ్చు, మీ ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మీ బినామీలు అవ్వచ్చు, లేదా మీ బాధితులు అవ్వచ్చు. అంతేగాని కూటమి ప్రభుత్వానికి మాత్రం ఏ విధంగా అవసరం లేనే లేదు జగన్ రెడ్డి, జైల్ రెడ్డి అని చెప్తున్నాను. లేదు కాదు కూడదు, నిజంగా నీకు అంత భయమే ఉంటే గతంలో మాత్రం భలే చెప్పావు, నా ఎంట్రుక కూడా పీకలేరు అని చెప్పాను. ఇప్పుడు అదే నువ్వు నాకు ప్రాణహాని ఉందే రక్షణ కల్పించండి అని చెప్పాను అంటాం. హాస్యాస్పదంగా నిన్ను పులివెందుల పిల్లి అని చెప్పి అనిపిస్తూ ఉంది. సరే, ఏదేమైనా నిజంగా మీకు ప్రాణహాని ఉంది అని అనిపిస్తే మీరు చేయాల్సింది ఏంటంటే, అంటే హైకోర్టులో పిటిషన్ వేయటం కాదు, అదే హైకోర్టులో వెళ్ళి మీరు చేసినటువంటి తప్పులన్నింటినీ ఒప్పుకుని శిక్ష అనుభవించారనుకోండి, శుభ్రంగా ఫుల్ సెక్యూరిటీ, అంటే ఇప్పుడైతే చర్లపల్లి కుదరకపోవచ్చు, మన రాజమండ్రి జైల్లోనే అర్థం. రాజమండ్రి జైల్లో ఫుల్ సెక్యూరిటీ, ఫుల్ గార్డులు, మొత్తం ఫుల్ సెక్యూరిటీతో మీకు ఏ విధమైన ప్రాణహాని లేకుండా కూటమి ప్రభుత్వం చూసుకునేటువంటి బాధ్యత మీది. ఇక ఆలోచించుకోండి, మీరే ఆలోచించుకుని మీ చేసిన పాపాలు తప్పులు అన్నీ హైకోర్టు ముందు ఒప్పేసుకున్నారు అనుకోండి, శుభ్రంగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో మీకు కొన్ని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కలిగించి మరీ సెక్యూరిటీ కల్పించేటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వానికి అని విన్నవించుకుంటున్నాను. జై హింద్.